Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బాలామృతం పిండితో అయితే కేక్ ఎలా అయితే తయారు చేసుకోవాలో చూసిద్దాం. ముందు ఒక కప్పు బాలామృతం పిండిని అయితే తీసుకోండి. అందులో ఒక 2 స్పూన్లు అయితే షుగర్ వేసుకోండి. ఎందుకంటే బాలామృతం పిండిలో షుగర్ ఉంటుంది కాబట్టి 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. 2 ఇలాచీలు, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా ఇవి వేసి మూత పెట్టుకుని అయితే ఇది మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని ఇది అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు ఆయిల్, గీ అయితే టోటల్గా గీ అయినా తీసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేను రెండు కలిపి తీసుకున్నాను. ఇదైతే ఫస్ట్ ఈ పిండి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ కప్పు పాలను కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక 2 స్పూన్లు అయితే గోధుమ పిండిని కూడా వేసేసుకొని ఇది అంతా కూడా ఈ కన్సిస్టెన్సీ వచ్చేసరికి అయితే మనం కలుపుకోవాలి. ఒకవేళ చిక్కగా అనిపిస్తే ఇంకొన్ని పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకొని ఒక బౌల్కి కాస్త ఆయిల్ రాసి ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న బ్యాటర్ను అందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ని అయితే ముందే 10 నిమిషాల ముందే హీట్ చేసి పెట్టుకున్నాను. ఆ హీట్ చేసుకున్న పెట్టుకున్న కుక్కర్లో ఇప్పుడు మనం ఈ బౌల్ని అయితే అందులో పెట్టుకొని పైన డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ విజిల్ ఉంటుంది కదా, అది తీసేసి అయితే మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కేక్ అయితే మనకు చాలా చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, కేక్ అయితే పర్ఫెక్ట్. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది కేక్. ఎప్పుడైనా కేక్ తినాలనిపిస్తే పిల్లలకు హెల్తీగా అయితే ఇలా ఈజీగా అయితే ఇంట్లో చేసి పెట్టచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ పర్ఫెక్ట్ కొలతలతో అయితే కేక్ని ప్రిపేర్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా హెల్తీగా ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ని అయితే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, పిల్లలకైతే చాలా హెల్దీ. ఎప్పుడైనా స్కూల్కి నుండి పిల్లలు వచ్చేసరికి అయితే మనం ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు బయట ఫుడ్ కాకుండా ఇలా అప్పుడప్పుడు అయితే ఇంట్లో కూడా కేక్ని ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఎస్ఎస్పి వరల్డ్ వ్లాగ్స్ అనే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.